అవునండి, ప్రాజెక్టులు అన్నీ కూడా కేసీఆర్ పరిపాలనలో చేస్తానని చెప్పి ఇంప్రూవ్మెంట్ చేయలేదు. అన్ని బీటలు వచ్చేసాయి, అన్ని మొత్తం అంతా ప్రాజెక్టులు అన్ని కూడా చాలా మటుకు ఇదైపోయి దాని గురించి ఎంక్వైరీ కూడా జరిగింది.
సార్, ఎన్ని ప్రాజెక్టులు కట్టించిండు కేసీఆర్?
వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, కేంద్ర గవర్నమెంట్ వచ్చి ఇది చేశారు, ఎన్నో చేశారు.
కేసీఆర్ ఎన్ని ప్రాజెక్టులు కట్టించిండు? రేవంత్ రెడ్డి ఎన్ని ప్రాజెక్టులు కట్టించిండు చెప్పండి.
రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఇంకా టైం పడుతుంది. ఇది అయిన తర్వాత ఆటోమేటిక్ గా ఇంకా టైం ఉంది.
అదే నేను అడిగింది, రేవంత్ రెడ్డి ఎన్ని వచ్చి 2.5 సంవత్సరాల్లో ఎన్ని ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిండు? కేసీఆర్ 10 సంవత్సరాల్లో ఎన్ని ప్రాజెక్టులు కట్టిండో చెప్పండి మీరు.
మరి 10 సంవత్సరాలకి 2.5 సంవత్సరాలకి తేడా లేదా?
లేదు, 10 సంవత్సరాలు
అవునండి, వీళ్ళకి కూడా 10 years అవునండి. అప్పుడు అడగండి ఈ ప్రశ్న, నన్ను ఇప్పుడు కాదు అడిగేది. ఇప్పుడు మీరు 10 years అయిన తర్వాత ఓ 50
10 years
అప్పుడు అడగాలి, ఇప్పుడు అడిగితే ఎట్టా మీరు?
అప్పుడు అడగాలి. కానీ 10 years లో ఇప్పుడు అవును 2.5
10 years కాకముందే అడగాలి కదా.
అంతే.
సంవత్సరాల్లో ఎవరు చేస్తాడండి?
2.5 సంవత్సరాలు ఇప్పటికీ రైతు బంధు ఎన్నిసార్లు వేసారు?
పిల్లాడు పుట్టగానే తినేస్తాడేంటి? ఇప్పుడు మీరు అన్నారు 10 years తర్వాత ఎన్ని అదే ఇప్పుడు
అంటే అంటే
కాదు,
రేవంత్ రెడ్డి గారు.
అంటే అది కాదు సార్, వీళ్ళ బాధ ఏంటంటే సార్, మల్లారెడ్డి గారు ఉన్నారు కదా సార్, 500 ఎకరాలు 200 ఎకరాలు ఉంది, ప్రతి ఎకరానికి రైతు బంధు పడింది.
అవును అవును అవును
కానీ గవర్నమెంట్ కంట్రోల్ చేసి లేనాడికే రుణమాఫీ చూసావా, 2 లక్షలు లక్ష అట్లా చేయకూడదంట.
అవును అట్లా చేయ
అది వీళ్ళ బాధ అది.
అది ఇప్పుడు
అట్లా సార్, అంతే తప్పేమన్నా
రుణమాఫీ 2 లక్షలు
ఎవరికైనా సరే ఇప్పుడు ఏదైనా టైం పడుతుందండి.
మాట్లాడాను నేను?
ఇప్పుడు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు చేశారు,
చెప్పనా?
మనోడు ఇందాక ఏమని చెప్తారంటే
ఇప్పుడు 10 years లో చేశారు.
ఒక్క నిమిషం sir.
KCR అవినీతి చేశారు,
అది వీళ్ళకి కూడా టైం కావాలి కదా. ఇప్పుడు 2.5 సంవత్సరాలే కదా అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
అదే అవినీతి మీ ప్రభుత్వం ఉంది కదా బయట పెట్టండి.
అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ గవర్నమెంటే కదా. కాబట్టి దేనికైనా సరే ఆయన 10 years లో ఇంప్రూవ్మెంట్ చేశాడు. ఈయన కూడా 10 years అయిన తర్వాత నన్ను అడగండి ఇంప్రూవ్మెంట్ చేశారా లేదా అన్నది.
Okay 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 sir, okay okay sir, ఒప్పుకుంటాము.
2.5 సంవత్సరాలు ఎలా చేస్తారండి? ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా
ఒక్క మాట సార్, ఒక్క మాట. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ఎంతో అవినీతి చేశాడు కేసీఆర్ గారు అని చెప్పేసి ఎన్నో మాటలు అన్నారు.
అవును.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఫుల్ కోపంగా ఉన్నా ఎటువంటి చర్యలు అనేది తీసుకోవట్లేదు. దేని వల్ల అంటారు?
ఇప్పుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసిన పని అన్ని ఇన్ని కాదు, ఎన్నో అవినీతి పనులు ఎంతో మందికి తెలుసు. రేవంత్ రెడ్డి గారు కూతురు పెళ్లి టైంలో కూడా ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి ఆ రోజు వచ్చి ఆ కూతురు పెళ్లి చూసి నిజంగా ఆయన వెళ్ళేటప్పుడు ఎంత బాధపడాలి, ఆ అమ్మాయి ఎంత బాధపడాలి. అయ్యో నాన్నగారు వచ్చి ఒక కూతురు పెళ్లికి వచ్చి జైలుకి వెళ్ళాడంటే అంతకంటే ఇంకేముందండి?
యాప్లలో లేని యూరియా యాప్లలో ఎందుకు సార్?
వీళ్ళు చేసిన పనులు ఏమైనా తక్కువ పనులు ఉన్నాయా? అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడమా?
అడగండి.
మళ్ళీ దీనికి మరి మీరు ఎవరు మాట్లాడరంటే అర్ధరాత్రి రేవంత్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి ఒక కేసీఆర్ వస్తున్నాడని చెప్పి ఈయన్ని వెళ్ళి భార్య దగ్గర రూమ్కి వెళ్ళి అరెస్ట్ చేశారే, అది అవినీతి కాదా?
యాప్లలో లేని యూరియా యాప్లలో ఏంటి
మళ్ళీ ఆ కూతురు పెళ్లికి అరెస్ట్ జైల్లో పెట్టి పంపించి ఒక రోజు వచ్చి పాపం ఆయన కూతురు పెళ్లి అక్షింతలు వేసి కూతురు పెళ్లి జరుగుతోందని చెప్పి 4:30కే జైలుకి వెళ్ళిపోయాడు.
దొరికింది కాబట్టి నోటుకు నోట్లో దొరకబట్టి ఈయనను కూడా దొరకబట్టండి, కూర్చోబెట్టండి.
ఎంత బాధపడాలి ఆ తండ్రి, ఆ కూతురు ఎంత బాధపడాలి? ఇవన్నీ అవినీతి పనులు కాదా?
లెక్కలు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, అంత ఆర్థికంగా చేసుకోవాలని.
ఆయన చేసిన పనులన్నీ అవినీతి పనులు కాదా? ఇవన్నీ మాట్లాడకుండా ఇప్పుడు వీళ్ళు ఊరికనే ఏదేదో ఇంత చిన్న చిన్న వాటికి అది తీసుకొచ్చారు, ఇది తీసుకొచ్చారు. 10 సంవత్సరాల పరిపాలనలో ఆయన ఇంప్రూవ్మెంట్ చేశాడు. ఈయన కూడా 10 సంవత్సరాలు టైం ఇవ్వండి, చేస్తాడో చేయడో చూపెడతాడు.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు ఆ పరిపాలన మున్సిపాలిటీ ఇది మన పంచాయతీకి భయపడుతూ భయపడుతూ చివరికి ఫుట్బాల్ ఆడుతూ పంచాయతీ పూర్తి చేసుకున్నాడు.
ఓకే, అయిపోయింది.
అవును
మరి ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ రాబోతున్నాయి మున్సిపాలిటీ ఎలక్షన్లు, మరి సేమ్ ఇది ఇక్కడ సిచ్యువేషన్ వేరే ఉండిద్ది అని చెప్పేసి కళాఖండగా అంటున్నారు.
అవును, లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ గా ఛాన్స్ ఉంది.
మరి మీరేమంటారు హైదరాబాద్ వాట్స్ గా?
కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా మున్సిపల్ ఎన్నికల్లో వస్తుంది గ్యారంటీ.
షాపులలో లేని యూరియా షాపులలో లేని యూరియా యాప్లలో ఏం చేస్తున్నారు
మొన్న ఎందుకంటే దీంట్లో వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇదే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వాళ్ళు ఎంతో కష్టపడ్డారు.
అడగండి అన్న.
ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, అది ఖర్చు పెట్టారు, ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో వచ్చారు.
మరి కాంగ్రెస్ ఖర్చు పెట్టలేదా?
మరి కేసీఆర్ గారు ఎందుకు రాలేదు? ఫామ్ హౌస్ వదిలిపెట్టి ఎందుకు రాలేదు? దాని సమాధానం చెప్పండి. ఇన్ని 10 సంవత్సరాలు సీఎం గా పనిచేసిన ఆయన మొన్న ఎన్నికల టైంలో బయటికి రాలేదు, ఇప్పుడు బయటికి రావట్లేదు. ఆయన ఆరోగ్య రీత్యా, ఆయన వయసు రీత్యా రాలేకపోవచ్చు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ కే ఎక్కువ అవకాశం ఉంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
సరే
కానీ రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, యూరియా కూడా యాప్లు అలవాటు చేస్తున్నారు అని అంటున్నారు.
సరే, షాపులలో లేని యూరియా యాప్లలో నుంచి వస్తుంది?
ఇప్పుడు యూరియా సప్లై లేదని సంగతి ఎక్కడైనా కొద్దిగా ఏదో ఒక కొరత ఉంటూ ఉంటుందండి.
ఇక్కడ అంటే షాపులలో లేని యూరియా యాప్లలో నుంచి వస్తుంది?
ఏది లే. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ని ఒకటే ఇష్యూ తీసుకోకూడదు, చాలా ఇష్యూస్ తీసుకోవాలి.
అది అడిగిన క్వశ్చన్ అదే.
ఒక ఇష్యూని తీసుకొచ్చి దాన్ని బ్లేమ్ చేయకూడదు. దానికి కారణం ఏంటంటే ఒక గవర్నమెంట్ అన్న తర్వాత ఎన్నో ఉంటాయి, అన్నింటినీ సరి చేయాలంటే ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతున్నప్పుడు ఒక 1000 మందో 5 మందో వస్తారు, అంతమందికి మనం ఎక్కడ మర్యాద చేయగలుగుతామంటే ఏదో ఒక
అంతే కదా
మరి అదే 10 సంవత్సరాలు ఎందుకు మరి?
చిన్న జరుగుతూ ఉంటుంది కదా. అలాగే మరి ఇంత గవర్నమెంట్, ఇన్ని లక్షల మంది జనం, ఇంతమంది కోట్ల మంది ప్రజల్ని సాటిస్ఫై చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది, ఏదో జరుగుతుందన్నమాట.
నేను ఓకే సార్,
ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, అవన్నీ సరిదిద్దుకోవడానికి టైం కావాల్సి వస్తుంది. ఆయన 10 years పరిపాలించారు, 10 years తర్వాత ఎలా ఉంటుందో అన్నది మనం ఆలోచిస్తాం.
ఓకే సార్.